తలనొప్పికి సింపుల్గా అల్లంతో ఇంకొక వంటింటి చిట్కా అయితే చూపించేస్తున్నా, చూసేయండి. చాలా తొందరగా రిలీఫ్ అవుతుంది తలనొప్పి. అండ్ గొంతులో నస అట్లా ఉన్నా కూడా ఇది ట్రై చేయండి, చాలా క్యూర్ అవుతుంది. సో చూసేయండి ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఫస్ట్ కొంచెం అల్లం తీసేసుకొని మొత్తం నీట్గా వాష్ చేసేసి పైన పీల్ తీసేసి ఒక జార్లోకి యాడ్ చేసేసుకొని కచ్చాపచ్చగా దంచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోనే 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను ఒక్కరికైతే. సో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం ఉంది కదా, సో అది కూడా యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసేసుకోవడమే. మనం 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాం కదా, సో 1 గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకుంటూనే ఉండాలి. సో చూసారు కదా ఇలా బాయిల్ అవుతుంది. ఫైనల్గా బాయిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్ట్రైనర్తో ఒక గ్లాస్లోకి ఉడగట్టేసుకోవడమే. చాలా క్యూర్ అవుతుంది. అండ్ లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేసేయండి. హెడేక్ అయితే తొందరగా క్యూర్ అవుతుంది. అండ్ గొంతులో నసన్నా కూడా చాలా బాగా క్యూర్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ చూసాక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thanks for.